గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువై నమః. ఇది ఈ లోకంలో విద్యాబుద్ధులు నేర్పే గురువుకున్న గొప్పతనం. అజ్ఞానం అనే అంధకారం నుండి చీకటిని ప్రాలదోలి విజ్ఞానం అనే వెలుగులను ప్రసాదించే మార్గదర్శి గురువు. ఈ అర్హతలకు ఏమాత్రం తీసిపోని మహోన్నతమైన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన పుట్టినరోజున ప్రతి ఏటా సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం మన ఆనవాయితీ. నవమాసాలు తల్లి కడుపులో ఉండి ఒక 3 ఏళ్ళు తండ్రి చేయి పట్టుకొని తర్వాత మనం అడుగుపెట్టే తొలి మజిలీ పాఠశాల. మన ఉజ్వల భవిష్యత్తుకు తల్లి గర్భంలోనూ తండ్రి లాలనలో పడిన బీజాన్ని ఒక మహా వృక్షంగా మలిచే బాధ్యత గురువుదే. అందుకే అంటారు, గురువంటే కేవలం మనిషి మాత్రమే కాదు, మానవ రూపంలో ఉన్న దైవమని. విద్యాబుద్ధులు నేర్పే ఉపాధ్యాయ వృత్తికే గురువుగా నిలిచిన ఆచార్యుడు రాధాకృష్ణన్. ఆయన మన తెలుగువారు అవ్వడం మనందరికీ గర్వకారణం. గురువులకే గురువుగా, ఉపాధ్యాయ వృత్తికే ఆదర్శంగా నిలిచిన ఆయన ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలోని తిరుపతి సమీపాన ఉన్న తిరుత్తణిలో 1888 సెప్టెంబర్ 5న సర్వేపల్లి వీరస్వామి, సీతమ్మ అనే దంపతులకు జన్మించారు. సర్వేపల్లి బాల్యం, పాఠశాల విద్యాభ్యాసం తిరుత్తణి, తిరుపతిలోనే గడిచిపోయాయి. రాధాకృష్ణన్ బాల్యం నుంచే అసాధారణమైన తెలివితేటలు కనబరిచేవారు. ఆయన తెలివితేటలకు ఉపాధ్యాయులు సైతం ఆశ్చర్యపోయేవారు. సర్వేపల్లి 21 సంవత్సరాల వయసులోనే మద్రాసు ప్రెసిడెంట్ కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేసిన మేధావి ఆయన. విద్యార్థికి ఉపాధ్యాయుడికి మధ్య సంబంధం ఎలా ఉండాలో విడమరిచి చెప్పారు ఆచార్య రాధాకృష్ణన్. అధ్యాపకుడిగా, వైస్ ఛాన్సలర్గా, దౌత్యవేత్తగా ఆయన సేవలు నిరుపమానం, అనితర సాధ్యం. 1947 ఆగస్టు 14, 15 తేదీ మధ్యరాత్రి స్వాతంత్రోద్యమ సందర్భంలో శ్రీ రాధాకృష్ణన్ చేసిన ప్రసంగం భారతీయులను ఎంతగానో ఉత్తేజపరిచింది. అప్పటి ప్రధాని నెహ్రూ కోరిక మేరకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1952-62 వరకు భారత ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. భారతదేశానికి ఆయన తొలి ఉపరాష్ట్రపతి అవ్వడం గర్వకారణం. 1962లో బాబు రాజేంద్ర ప్రసాద్ తర్వాత సర్వేపల్లి రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు.
ప్రపంచంలోని అనేక విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్తో సత్కరించిన ఘనత సర్వేపల్లి రాధాకృష్ణన్కు దక్కుతుంది. అంతేకాకుండా 1969లో భారత ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్కు భారతరత్నతో సత్కరించింది. 1967లో రాష్ట్రపతి పదవీ విరమణ చేసిన తర్వాత డాక్టర్ సర్వేపల్లి మద్రాసులోని తన సొంత ఇంటికి వెళ్ళిపోయారు. ఆయన చివరి రోజుల్లో తాత్విక చింతన చేస్తూ 1975 ఏప్రిల్ 17న తుదిశ్వాస విడిచారు. జాతి మరుద్దామన్నా మరవలేని మహోన్నత శిఖరాలకు ఎదిగిన భరతజాతి ముద్దుబిడ్డ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయనకు ఇవే మన జోహార్లు. జై హింద్.